నేను వెళ్ళేది రెంట్కే కదా, ఎందుకు అంత హడావుడి అని అనుకుంటారేమో. మనం ఏ ఇంట్లో అడుగు పెట్టినా మనకు మన ఇంటి ఓనర్ కూడా మంచిగా ఉండాలి. ఓనర్ కి కూడా అని ఎందుకన్నానంటే ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. పాలు పొంగించే రోజు తప్పనిసరిగా మంచి రోజు అయి ఉండాలి. మనం రేపటి నుండి ఈ ఇంట్లోనే ఉండబోతున్నాం. మంచి అయినా చెడైనా ఈ ఇంటి మీదే నింద వేస్తారు. ఇంటికి వచ్చిన దగ్గర నుండి అస్సలు బాగోలేదు, మా అమ్మాయి పెళ్లి క్యాన్సిల్ అయింది, మా అబ్బాయి జాబ్ పోయింది, ఇలాంటివి ఏం జరిగినా ఇంటినే అంటారు. ఒకవేళ మంచి జరిగినా కూడా ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుండి అంతా మంచి జరిగిందని అందరికీ చెప్తారు. ఎవరైనా అంతే. ఇంటిని పొగిడినా తిట్టినా ఆ ఇంటి ఓనర్కే కదా పేరు. రెంటుకున్న వాళ్ళది ఏముందండి, మన పాటికి మనం వేరే ఇల్లు చూసేసుకుంటాం బాగోలేకపోతే. కానీ ఓనర్స్ అలా కాదు కదా, మన లాంటి వాళ్ళు 10 మంది వచ్చినా వాళ్ళు బాగున్నా బాగోలేదు అని చెప్పినా కూడా ఇల్లును వదులుకోలేరు. నేను చెప్పేది ఏంటంటే రెంట్కి వెళ్ళినా కూడా అది మన సొంత ఇల్లు లాగా భావించి అంతా మంచి జరగాలని పాలు పొంగించాలి. నేను ఎందుకు ఇంతసేపు పాలు పొంగించాలని ఒకటే టాపిక్ చెప్తున్నానంటే, నేను కొన్ని నెలల క్రితం ఒక వీడియో చూశాను. రెంటిళ్లలో పాలు పొంగిస్తే సొంత ఇల్లు కట్టుకునే కోరిక తీరదని అన్నారు. నేనైతే ఈ విషయాన్ని తప్పనే చెప్తాను. ఈ వీడియోని చూసి మా ఫ్రెండ్ కూడా పాలు పొంగించుకునే రెండింటికి వెళ్ళి. ఇలా రెంటిళ్లలో పాలు పొంగించడానికి నాకు తెలిసింది చెప్తా, మా అమ్మమ్మ చెప్పింది. ఇలా ఇంట్లో పాలు పొంగిస్తే ధన సంపదలతో వృద్ధి చెందుతారు, ఇలా పొంగినట్లు ఉంటాయని అర్థం అంట. ఫైనల్ గా చెప్పేది ఏంటంటే రెంటిల్లైనా కూడా పర్వాలేదండి, పాలు పొంగించే వెళ్ళండి. కావాలంటే ఇది స్టేటస్ పెట్టుకోండి, లేకపోతే ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేయండి.